Easy Cooking Umasundar అండి. హాయ్ అండి, అందరు బాగుండారా? నేను కూడా బాగున్నానండి. ఏం లేదండి, ఈరోజు ఇప్పుడు చిన్న పిల్లోళ్ళ కాడ నుండి పెద్దోళ్ళ వరకు, ముసలోళ్ళ వరకు మోకాళ్ళ నొప్పులు, మోచేతుల నొప్పులు అని ఉంటాయి కదా. దానికోసము నేను నూనె కాంచుతానండి. ఇప్పుడు చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు. ఆవ నూనె అండి, ఒక పావు లీటర్ వేసుకొని కాంచుతాను నేను. దానికి కావాల్సినది పదార్థాలు: మునగాకండి ఒక గుప్పిడాకు, కరివేపాకు, ఇది ఎల్లుల్లి ఒక ఐదు రెబ్బలు, అట్నే మనం తుక్కు తోలుతోనేనండి, తోలు తీయకూడదు అనమాట. ఇది ఎర్రగడ్డ ఒకటి తరిగి పెట్టుకున్నా చూడండి, అల్లం ముక్క చిన్న ముక్క, ఇది వచ్చి పట్ట మన దాల్చిన చెక్క ఉండలేదా అది ఒక రెండు ఇంచీలండి, మెంతులు ఒక స్పూను మెంతులు, ఒక ఐదు లవంగాలండి. ఇప్పుడు మనం చేసే విధానం చెప్తాను చూడండి. ఇది మనం నూనె ఒక పావు లీటర్ పోసుకుందాం. ఇనుప బాండిల్లోనే వేసుకోవాలండి. ఇది ఇనుప బాండిల్లో మనం కాంచుకున్నామంటే బాగా కాగుతుంది. ఈ ఆకులన్నీ దాంట్లో ఉండే సారం అంతా ఈ నూనెలోకి దిగాలండి. చూడండి, కరెక్ట్గా పావు లీటర్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒకటి తర్వాత ఒకటి ఆయిల్ కాగుతూ ఉంది కదా. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ చెక్క దంచుకోవాలండి. ఊరికే ఒకటి సగంగా మనము చిన్న రోట్లో దంచుకోవాలి. తర్వాత దాన్ని కూడా లవంగాలు తీసుకున్నాం కదా, ఒక ఐదు లవంగాలు, దాన్ని కూడా అట్లా దంచుకోవాలండి. రోట్లో మన చిన్న రోడ్లు ఉంది కదా, దాంట్లో ఇట్లా దంచుకోవాలి. ఒకటి సగంగా దంచుకొని ఇట్లా మనం చిన్న రోలు ఉంది కదండి, ఒకటి సగంగా పట్ట పట్టగానే మనం చెక్క అట్లా వేసుకున్నామంటే దాంట్లో ఉండే సారం దీనికి నూనె లేక రాదనేసి ఇట్లా దంచుకున్నామండి. లవంగాలు ఒక ఐదు వేసినాను, ఒకటి సగంగా ఇట్లా దంచుకోవాలి. ఇప్పుడు ఈ తెల్లగడ్డలు ఉన్నాయి కదా, ఒక ఐదు పాయలు, అది కూడా ఒకటి సగంగా దంచుకోవాలి. దో మనం అల్లం ముక్క తోలు తీసుకున్నాం కదా, దాన్ని దీంట్లోనే వేసేస్తామండి. అట్లే ఒకటి సగంగా అట్లా దంచి నూనెలో వేసి కాంచినామంటే మనకి ఈ మోకాళ్ళ నొప్పులు, వాయు నొప్పులు, మామూలు ఈ ఎమక అరిగిపోయినా దానికి కూడా బాగా పనిచేస్తుందండి. ఇది కాంచి వేడి మీదనే మనం నూనె ఉంచుకోవాలి వేరే పాత్రకి. ఇప్పుడు మనం ఎర్రగడ్డ సన్నగా తరుక్కున్నాం కదా, దాన్ని కూడా దీంట్లోనే వేస్తూ ఉన్నాను. అంటే మనం ఒకటి సగంగా దంచుకున్నామని దాంట్లో వేసినామంటే నూనెలో తొందరగా కా బాగా నూనె లేకపోతుంది సారం, అందుకోసం దీంట్లో దంచుతూ ఉన్నాను.
ఏమండి, నూనె కాంచేదానికి మనం బాండీలు పెట్టి నూనె కాగింది కదా. ఇప్పుడు ఒకటి సగంగా దంచుకున్నాం కదా మనం, లవంగాలు, చెక్క, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, ఇది అల్లం ముక్క వేసి దంచినా కదా. ఇప్పుడు దీన్ని తీసి నూనెలో వేయాలండి. చూడండి, ఆ నూనెలో బాగా ఏగి దాంట్లో ఉండే సారం అంతా మనకు నూనెకి వచ్చేస్తుంది. చూడండి, చెమ్మ అనేది లేకుండా కాంచుకోవాల. బాగా కాంచుకున్న తర్వాత దాన్ని మనము వేడి మీదనే వడపోసుకోవాలండి. వేడి మీద ఎందుకు వడపోసేయాలంటే నూనె వేడి తగ్గిందంటే నూనె అంతా లాగేస్తుంది ఆకులు మనం ఇవంతా. అందుకోసం నూనె లాక్కుండా ఉండేదానికోసం వేడి మీదనే మనము ఫిల్టర్ చేసుకోవాలి. వేరే గిన్నెకి బాగా ఏగుతూ ఉంది చూడండి. ఇట్లా బాగా ఏగినాక ఇప్పుడు మన మెంతులు కూడా అండి, ఒక్క స్పూను మెంతులు, గుజ్జు లేకుండా మనకు మోకాళ్ళు అనేది అరిగిపోయి నొప్పి వాపు వస్తుంది కదా, ఆ వాపు మీద మనం రాసుకుంటా ఉంటే ఆ వాపు అనేది తగ్గుతుంది. మనం రోజు రుద్దుకోవడం వల్ల నొప్పి కూడా తగ్గుతుందండి. చూడండి, చెమ్మ అనేది బాగా లాగేస్తుంది. ఇప్పుడు ఇది ఆవ నూనె వాడాలండి దీనికి. ఇది ఆవ నూనె అనేది బాగా వేడి కదా, ఆ వేడి అనేది మనకి రుద్దంగా రుద్దంగా కాళ్ళకి బాగా పనిచేస్తుంది. కాళ్ళకు కానీ చేతులకు కానీ అన్నీ మనం ఈ మాదిరి కాల్చుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అండి. ఫస్ట్లో నేను మీకు పసుపు పొడి చూపించలేదు. ఇది దించిన తర్వాత పసుపు పొడి ఒక స్పూన్ వేయాలా. ఇది పసుపు పొడి కూడా చూడండి. ఏమండి, మనం నూనె కాంచుతున్నాం కదా ఆవ నూనె నొప్పులకి. చూడండి, ఇట్లా గోల్డ్ రంగు వచ్చింది కదా. ఇప్పుడు మనం సిమ్ములో పెట్టుకుందామండి. ఎందుకంటే కరింపాకు మునగాకేస్తున్నాం కదా, అది చిట్టుపట్టలాడి మనకి మింద పడకుండా ఉన్నికి. చూడండి ఎగురుతుంది, అందుకోసం సిమ్ములో పెట్టుకోవాల. ఇప్పుడు మనం మునగాకు కూడా వేస్తున్నాం. మనం మింద పడకుండా అండి, ఎక్కువ మంటలు పెట్టుకున్నామనుకోండి అది మింద పడుతుంది చిట్టుపట్టలాడుతా. మనం సిమ్ములో పెట్టుకున్నామంటే మింద పడదు, ఏగుతుంది చూడండి.
మనకెంతో నూనె ఉండింది కదా, ఇప్పుడు ఆకంతా పీల్చేసింది. ఇది ఆకంతా పీల్చేసింది కదా, బాగా ఏగిన తర్వాత ఆకు వదిలేస్తుంది. అప్పుడు మనం ఏం ఆకైనా వేసుకుంటే ఇలా కాంచేటప్పుడు ఏమవుతుందంటే ఆకు లాగేస్తుంది. మనం ఏంచంగా ఏంచంగా ఆకు ఏగి నూనె వదిలేస్తుంది. దీంట్లో ఉండే సారం అంతా ఆకులో కానీ, కరివేపాకులో కానీ, మునగాకులో కానీ దాంట్లో ఉండే సారం అంతా ఆయిల్కి వచ్చేస్తుందండి. నూనెలోకి వచ్చేసి మనకు నూనె బాగా కాగి నొప్పులకు పూసుకోనికి బాగుంటుంది. చూడండి ఏగుతుంది. ఫస్ట్ వేసినప్పుడు చిటపట అంటుంది, మళ్ళీ తర్వాత వచ్చి అది ఏగిపోయే కొద్దికి పచ్చదనం పోతుంది కదా, అప్పుడు మనకు మింది పడదు బాగా. చూడండి, దించి పెట్టుకున్నాక వేసుకోవాలండి పసుపు పొడి. కస్తూరి పసుపు ఉంది కదా, అది దంచి పెట్టుకుంటాం మన ఇంట్లో ఏదానికైనా. మనం ఇట్లాంటప్పుడు చేసుకునేటప్పుడు అది ఒక స్పూన్ తీసుకోవాలి. బాగా కాగిన నూనె కదండి. చూడండి, అప్పుడే మునగాకు మన కరింపాకు సౌండ్ వస్తుంది కదా మీకు. ఏగితే ఇట్లా సౌండ్ వస్తుందండి, పచ్చదనం పోతే. చూడండి, ఎర్రగడ్డ కూడా బాగా గోల్డ్ కలర్ వచ్చేసింది. బాగా ఏగాల, మనకు సౌండ్ గలగలగల అంటుంది అనమాట ఏగిందంటే. సౌండ్ రాలేదంటే ఏగలేదని అర్థం, ఇంకా ఉడకలేదు. మనకి ఎర్రగడ్డ చూడండి, ఏమండి, ఎర్రగడ్డ తెల్లగడ్డ బాగా ఎర్రగా అయింది. ఏమండి చూడండి, ఈ మాదిరి ఏగాలండి, ఏ మాత్రం చెమ్మ లేదండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించి పెట్టుకొని మనం పసుపు పొడి ఒక స్పూన్ వేయాలనుకున్నాం కదా, అది వేసుకొని వేడి మీదనే ఫిల్టర్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి బాగా ఏగిపోయింది, నలుపుదనం వచ్చేసింది, అంటే ఏగిందని అర్థము. వేడిగా ఉంటుంది కదా, మనం గట్టిగా పట్టుకోవాలండి దీన్ని. ఇప్పుడు పసుపు పొడి వేయాలండి. వేడి మీదనే పసుపు వేసుకున్నామంటే దాంట్లో ఉండే సారం కూడా నూనెలోకి వచ్చేయాల. చూడండి, ఇప్పుడు మనము వేడి మీదనే ఫిల్టర్ చేసుకుందామండి. నేను పోయి గిన్నె తీసుకొని వచ్చి ఫిల్టర్ పెట్టి తీసుకుందాం.
ఏమండి, ఇప్పుడు మనం నూనె కాంచుకున్నాం కదా, ఆవ నూనె కాల్చినాను. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుందామండి. వేడి మీదనే ఎత్తి పోసుకోవాలి. ఇది పీల్చేస్తుందండి ఆకు, మునగాకు, కరివేపాకు, ఎర్రగడ్డలు అవన్నీ. ఆ బాండీలు ఎత్తి పోసుకోవాలంటే ఆడ మింద పోసుకుంటామనేసి ఇట్లా తీసి గట్టిలో పోస్తా ఉన్నాను. ఇట్లా వేడి మీదనే పోసుకోవాలండి మనం. ఇది వచ్చి ఏ స్టీల్ పెనం కానీ నాన్ స్టిక్ కానీ కాంచుకోకూడదండి. మనం బాండీలు వచ్చి ఇనప మూకటే పెట్టుకోవాలి. ఇనప మూకటైనా బాగుంటుందండి దీనికి. చూడండి, ఉల్లిగడ్డలు, తెల్లగడ్డ అదంతా బాగా ఎర్రగా ఏగిపోయింది. దీన్ని బాగా ఫిల్టర్ అయిన తర్వాత మనం గాజు బాటిల్లో పోసి పెట్టుకొని పడుకునేటప్పుడు మనకి ఎక్కడ పూసుకోవాలనుకుంటామో అక్కడ దీన్ని ఏం చేయాలంటే ఒక చిన్న గిన్నెలో పోసుకొని ఒక స్పూను వేడి పెట్టుకొని గోరువెచ్చగా, మనకి గోరువెచ్చగా మనకి వేడి తగ్గేటట్టుగా, వేడి ఎక్కువ లేకుండా మితంగా మనకి ఎక్కడ నొప్పి అంటే అక్కడ రాసుకున్నామంటే నొప్పులు అనేది తగ్గుతాయండి. ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ఇది ఈ నూనె మనం తయారు చేసుకునేది కదా. చూడండి నూనె ఎట్లొచ్చిందో. ఇంకా ఫిల్టర్ అవుతానే ఉంది. ఇట్లా పోసేసి ఫిల్టర్లో కొద్దిసేపు ఒక గంట సేపు పెట్టినామంటే ఆకులంతా దాంట్లో ఉండేదంతా అణిగిపోతుంది. మనం కావాలన్నప్పుడు కొద్దిగా ఒక స్పూన్ వేసుకొని ఒక చిన్న గిన్నెలో వేడి చేసుకొని రాసుకున్నామంటే వాపు ఉన్నా తగ్గిపోతుంది. నొప్పి ఉన్నా కూడా దినదినానికి రోజు మనం రాసుకోవడం వల్ల నొప్పి తగ్గుతుందండి. ఏమండి, మీరు ఈ వీడియో చూసినారంటే మీకు నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి, కమెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను పెట్టే వీడియోలన్నీ మీకు రావాలంటే బెల్ బటన్ నొక్కినారంటే నేను పెట్టే వీడియోలన్నీ వస్తాయండి. Thank you.